jaisrikrishna. నమస్తే అండి. ఈరోజు మనం శ్రీకృష్ణాష్టమిని ఏ తేదీలో జరుపుకోవాలి, ఎలా జరుపుకోవాలి అనేది అయితే తెలుసుకుందాం. అలానే శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమిని ఎందుకు జరుపుకుంటాం అనే విషయాన్ని కూడా తెలుసుకుందాం. మహావిష్ణువు అవతారంలో ఎనిమిదవ అవతారంలో శ్రీకృష్ణుడు దేవకి వసుదేవులకి ఎనిమిదవ సంతానంగా భూమి మీద అవతరించాడు శ్రీకృష్ణుడు. ధర్మాన్ని స్థాపించి అధర్మాన్ని నిర్మూలించటానికి మరియు ప్రజల రక్షణ కోసం అవతరించాడు శ్రీకృష్ణుడు. కంసుడు చేసిన పాపాలను అంతం చేసి పాండవులకు సహాయం చేసి గీతాజ్ఞానం అందించటం ఆయన ప్రధాన కార్యాలు ఈ జన్మలో, అంటే శ్రీకృష్ణుడు అవతరించిన జన్మలో. శ్రీకృష్ణాష్టమిని శ్రావణ మాసం శుక్లపక్షం అష్టమి తిథి రోహిణీ నక్షత్రం కలిసిన రోజే శ్రీకృష్ణ జన్మాష్టమిని జరుపుకుంటాం. అంటే అష్టమి తిథి రోహిణీ నక్షత్రం రెండు కలిసి ఉన్న రోజు మనం శ్రీకృష్ణ జన్మాష్టమిని అనేది జరుపుకుంటాం అన్నమాట. ఆ రోజున సంతానం కోసం కృష్ణుడిని గోపాలకృష్ణుడిగా పూజిస్తారు. ఎవరికైనా పిల్లలు కావాలంటే సంతానం లేకుండా ఉన్న వాళ్ళు కూడా ఆ రోజు కృష్ణుడిని అనేది గోపాలకృష్ణుడిగా భావించి పూజలు చేస్తారన్నమాట. ఉదయం నిద్రలేచి తలస్నానం చేసి ఇంటిని శుభ్రం చేసి పూజా స్థలాన్ని అలంకరించుకొని శ్రీకృష్ణ మండపాన్ని పూలతో మామిడి ఆకులతో అలంకరించి చిన్న వెన్నెల గోపురం లేదా గోకుల వాతావరణం సృష్టించటం. తరువాత వచ్చేసి శ్రీకృష్ణుడి విగ్రహానికి పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచామృతాలతో అభిషేకం చేయాలి. తరువాత వచ్చేసి ఆయనను అలంకరించుకోవాలి. మన దగ్గర ఉన్న పువ్వులు లేదా మీ దగ్గర బంగారు ఆభరణాలు కానీ వెండివి కానీ ఏవైనా కానీ వస్తువులుంటే వాటిని వేసి ఆయనని అలంకరించుకోవాలి. తర్వాత వచ్చేసి పాలు, పెరుగు, బెల్లం, చక్కెర, అటుకులు వీటితో చేసి పెట్టిన నైవేద్యాలు ఆయనకి సమర్పించుకోవాలి. ఆ తరువాత భజనలు, కీర్తనలు, హరినామ సంకీర్తనలు చేయాలి. అర్ధరాత్రి శ్రీకృష్ణుడు పుట్టాడు కాబట్టి ఆ సమయంని సింబాలిక్గా జరుపుకుంటూ శంఖానాదం, హారతులు ఇవ్వటం, ఇంకా శ్రీకృష్ణుణ్ణి ఉయ్యాలలో వేసి ఊపటం, నృత్యాలు చేయటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో శ్రీకృష్ణ జన్మాష్టమి పదహారు శనివారం రోజున వస్తుంది. కాబట్టి అందరూ ఆ రోజునే శ్రీకృష్ణుడి యొక్క జన్మాష్టమిని జరుపుకోవడం జరుగుతుంది.